మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, మరొక ఉదయకాల సమయాన్ని దేవుని సన్నిధిలో గడపడానికి, దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఈ మంచి ఆయుష్ను బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. మరి మన బ్రతుకాలం అంతా కూడా ఆయనకు మాత్రమే మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 10వ అధ్యాయం 27వ వచనం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. వాక్యం ఏమని రాయబడిందంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును అని దేవుని యొక్క వాక్యం రాయిస్తా ఉంది ప్రియులారా. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. నిజమే కదా. మరి దేవుడు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఆజ్ఞలు వాటిని బట్టి ఎవరైతే నడుచుకుంటారో వారు ఖచ్చితంగా దీర్ఘాయుష్ దీవించబడతారు. మరి దేవుడు మరి ఇశ్రాయేల్ కాలంలో 10 ఆజ్ఞలు ఇచ్చినప్పుడు కూడా వారికి ఒక ఆజ్ఞని ఆయుష్ కొరకు పెట్టాడు. ఏంటి ఆయుష్ అంటే ఒక కండిషన్ పెట్టాడు. ఏంటి ఆ కండిషన్ అంటే, నీవు దీర్ఘాయుష్మంతుడు ఉన్నట్లు నీవు జీవించు దేశంలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించవలెను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అంటే ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో కొన్ని కండిషనల్ బ్లెస్సింగ్స్, కొన్ని అన్కండిషనల్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. అంటే కొన్నిటికి దేవుడు దీవించబడాలి, ఆశీర్వాదాలు రావాలని అంటే, మేలులు పొందుకోవాలంటే దానికి దేవుడు కొన్ని కండిషన్లు పెడతా ఉంటాడు. ఆ కండిషన్ ఫుల్ఫిల్ అయితేనే అవి మన జీవితంలోకి ఆశీర్వాదాల రూపంలో వస్తాయి. లేకపోతే మరి వాటికి బదులుగా వాటి వ్యతిరేకమైనటువంటి మాటలు మన జీవితంలో నెరవేరుతూ ఉంటాయనే విషయాన్ని ఈరోజు ఉదయకాల సమయంలో మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నా. అయితే దేవుని యొక్క వాక్యం సెలవు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే వివేచనకు మూలం అని చెప్పినటువంటి మాట ఇప్పుడు ఏం రాయబడుతుందంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటా దీర్ఘాయువునకు కారణం. దీర్ఘాయు అంటే లాంగ్ లైఫ్ అనమాట, హ్యాపీ లాంగ్ లైఫ్. మనం బర్త్డే పాటలు పాడుతూ ఉంటాం కదా, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి, అందులో ఒక సాంగ్, ఒక వర్డ్ వస్తూ ఉంటుంది, happy long life to you అని. Happy long life to you అంటే దీర్ఘాయువు అని. ఆ దీర్ఘాయువు మనిషికి ఎలా వస్తుందని చూసినట్లయితే ప్రియులారా, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారి విషయంలో మరి దీర్ఘాయువు వస్తుంది. అలాగే తల్లిదండ్రులను ఎవరైతే ప్రేమిస్తారో, తల్లిదండ్రులు ఎవరైతే సన్మానిస్తారో వారి విషయంలో మరి దీర్ఘాయువు కలుగుతుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకసారి యోబు గ్రంథం 22వ అధ్యాయం 15, 16 వచనాలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోబు గ్రంథం 22వ అధ్యాయం 15, 16 వచనాలను ఒకసారి ఆలోచన చేసినట్లయితే వాక్యం ఈ రీతిగా రాయబడుతుంది. పూర్వం నుండి దుష్టులు అనుసరించిన మార్గం నీవు అనుసరించదా. పూర్వం నుండి ఎవరు అనుసరించిన మార్గం అంటే దుష్టులు, వికెడ్ మ్యాన్, దుష్టులు అనుసరించిన మార్గాన్ని అనుసరిస్తావా? వారు అకాలముగా ఒక నిమిషంలో నిర్మూలమైరి, వారి పునాదులు జల ప్రవాహం వలె కొట్టుకొని పోయిన అని రాయబడింది. కొంతమంది అకాల మరణం చెందుతూ ఉంటారు అకస్మాత్తుగా, మరి అకారణంగా ఏంటి మరి ఊహించని రీతిలో క్షణంలోనే, నిద్రలోనే, క్షణంలోనే, ప్రమాదంలోనే, క్షణంలోనే మరి ఈతకు వెళ్ళో లేదా రకరకాలుగా మరి చేస్తూ ఉంటారు. అంటే అవన్నీ కూడా మరి దేవుని యొక్క సన్నిధిలో కారణమని నేను చెప్పట్లేదు, కానీ వాక్యం సెలవిస్తూ దుష్టుల మార్గాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారు గనుక మరణం సంభవిస్తే అది కేవలము వారు అనుసరించిన మార్గాన్ని బట్టి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్తోత్రం కలుగును గాక. అటువంటి మార్గాన్ని అనుసరించకుండా ఉండాలి.
ఉంటే అప్పుడు ఏమవుతుందంటే నీకు దీర్ఘాయువు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. మరొక భాగాన్ని చూసినట్లయితే కీర్తనలో 21వ కీర్తన 4వ భాగం చూసుకుంటే పిల్లలు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో 21:4 చూస్తుంది, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగా నీవు దాన్ని అతను అనుగ్రహించి ఉన్నావు, సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు అతనికి దయచేసి ఉన్నావు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తాం. స్తోత్రం కలిగిన దేవుడు ఆయుష్ని అంటే ఆయుష్ని ఇచ్చేవాడండి. ఆరోగ్యం అంటే ఆరోగ్యాన్ని ఇచ్చాడు, బలం ఏమంటే బలాన్ని ఇచ్చే దేవుడు, శక్తిని ఏమంటే శక్తిని ఇచ్చే దేవుడు. మరి ఖచ్చితంగా ఆయుష్ని ఏమని అడిగితే ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో ఆయుష్ని హెచ్చింపజేసే దేవుడిని వాక్యం సెలవిస్తుంది. ఆయుష్నిమ్మని అతడు నిన్ను వరమడుగుగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా మనిషి తన రూపంలో చేయబడిన మనిషి మరి వెంటనే పోవాలని, చనిపోవాలని, మరణానికి అప్పగించబడాలని దేవుడు ఎప్పుడు కోరుకోడండి. దేవుడు ఎప్పుడు కూడా చిరకాలం తనతో పాటు జీవించాలని ఆశపడే దేవుడిని మనిషిని తయారు చేశాడు. స్తోత్రం కలుగునాక. అందుకనే ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ చిరకాలం ప్రభుతో జీవించాలంటే దీర్ఘాయువు అంటే భూమి మీద ఎంతకాలంలో చనిపోవాల్సిన వారేనండి. భూమి మీద ఎంతకాలంలో చనిపోవాల్సిన వారు. దీర్ఘాయువు అంటే చిరకాలం బ్రతికే జీవితం, ప్రభుతో కూడా బ్రతికే జీవితం ఒకటి రాబోతుంది మనకి. అదేంటంటే పరలోకంలో ఉండేటువంటి జీవితం. ఈ లోకంలో ఎవరైతే మారు మనసు పొంది హృదయాలను ప్రభువుకు అప్పగించుకుని సంతోషంగా ఉంటారో, భూమి మీద ప్రభువుని వెంబడిస్తారో, అటువంటి వారి కొరకు దీర్ఘాయువుతో కూడిన జీవితాన్ని, కొత్త జీవితాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ జీవితంలో మనం ఉంటే, ఆ జీవితంలో ఆయుష్ను కలిగి ఉంటే అది ఎంతే మన క్షేమం అని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగాక. మరొక మాటను చూసినట్లయితే కీర్తనలో 34వ కీర్తనలో 11 నుంచి 13 వచనం గమనించుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పేదను. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పేదని చెప్తున్నాడు. బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా అంటూ మేలు నొందుచు అనేక దినాలను బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా అని అంటే, అటువంటి వారు కూడా ఎవరైనా ఎక్కువ రోజులు బ్రతకాలని ఆశ కలుగుతున్నారా? ఎక్కువ రోజులు జీవించాలని ఆశ కలుగుతున్నారా? అయితే అటువంటి వారి కొరకు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. అంటే చెడ్డ మాటలు పలకకుండా, కపటమైన మాటలు మాట్లాడకుండా నీ పెదాలను కాచుకుంటే దేవుడు నీకు దీర్ఘాయువునిస్తాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. దేవుని భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువు, దేవుణ్ణి ప్రభు నాకు ఆయుష్ పెంచని అడిగితే దీర్ఘాయువు, కపట మాటలు మాట్లాడకుండా ఉంటే దీర్ఘాయువు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక మాటను చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము 3వ అధ్యాయం 16 వచనంలో వాక్యం ఏమనుందంటే పిల్లరా, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నాయని చెప్పేసి అని జ్ఞానం గురించి రాయబడుతున్న మాటలు. నిజంగా దేవుని దగ్గర దీర్ఘాయువు ఉంది, దేవుని దగ్గర ధనఘనతలు ఉన్నాయి. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వేం కోరుకుంటున్నావు? ప్రతి ఎక్కువ రోజులు జీవించి ప్రభువుకి ఇష్టంగా, ప్రభువుకి మహిమకరంగా, ప్రభువుకి దీవెనకరంగా ఉండాలని ఆశపడుతున్నావా? అయితే నువ్వేం చేయాలంటే దేవుడిని అడగాలి. నువ్వు దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరైతే దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో ఆయన సన్నిధిలో నిలిచి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటారో, ఆయన కృపను పొందుకుంటారో వారు దీర్ఘచేత నింపబడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అటు భాగ్యాన్ని దేవుడు నీకు దయచేయును గాక. ఏంటంటే ఉదయకాల వాక్యం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటా దీర్ఘాయువునకు కారణం. ఈరోజు నా ప్రియ కుమారుడా, కుమార్తె, సహోదరుడా, సహోదరి, ఉదయకాల వాక్యం వింటున్న దేవుడు నీ జీవితానికి దీర్ఘాయువును కలుగుచును గాక. నీకు దీర్ఘాయుష్ను దేవుడు ఇచ్చును గాక. నీకు మాత్రమే కాదు, ఈరోజు వాక్యం విన్న ప్రతి ఒక్కరికి, మీ కుటుంబాలందరికీ కూడా దేవుడు దీర్ఘాయువును ఇచ్చును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుల మహోన్నతుల నీకు వందనాలు. భూమికి ఆకాశానికి హద్దులు వేసింది వారి నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా వాడా మీ స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రభువా మీ సన్నిధిలో ఉంటా ఉన్నారో అటువంటి వారు దీర్ఘాయువు దయచేయండి. వారు ప్రభువా మీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి సహాయం చేయండి అయ్యా. మీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచండి. ఘనత మహిమ ప్రభావాలు పొందమని ఉదయకాలపు ఆశీర్వాదాల చేత ఈరోజు చెప్పబడిన వాక్యంలోని వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మహిమ తెచ్చుకోమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.